సోదరులు, పెద్దలు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తెలుగుదేశం పార్టీ సీఎం సురేష్ నాయుడు గారు, అంజుమన్ కమిటీ పెద్దలు, మాజీ జిల్లా హైకోర్టు ప్రెసిడెంట్ జాకీర్ గారు, ఇక వేదికను అలంకరించిన అందరికీ, ఈ సమావేశానికి హాజరైన మిత్రులకు, అభిమానులకు, పొద్దుటూరు పట్టణ పెద్దలకు, ఈ సమావేశంలో వచ్చే ప్రతి మనిషికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, అస్సలాము ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు శుభ శుభ పరిణామం. గత ఐదు సంవత్సరాల నడుమ ఉప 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 ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికీ మన ప్రొద్దుటూరు కానీ, మన రాష్ట్రానికి కానీ, మన జిల్లాకు కానీ ఏ ఒక్క పైసా, ఏ ఒక్క పైసా కూడా మైనారిటీలకు, మైనారిటీల అభివృద్ధికి కేటాయించిన పాపాన పోలేదు. అటువంటి సమయంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీలో ఎవరు ముస్లింలు గెలవని గెలవని కారణంగా అప్పుడు ముస్లింలకు మంత్రి మంత్రి శాఖనే లేకుండా పోయింది. పది సంవత్సరాల కాలం గడిచిపోయింది. మన అదృష్టం బాగుంటే ఈసారి నూట అరవై నాలుగు సీట్లకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. ఆయన క్యాబినెట్లో మొట్టమొదటిసారిగా మైనారిటీ మినిస్టర్ ఫారూక్ గారిని ఈ వరకు మనం అందరం మన రాయలసీమలో ఎక్కువ ముస్లింలు ఉండే శాతం మన రాయలసీమ. మన రాయలసీమకు న్యాయం జరగాలంటే ఫారూక్ గారు ముందుకుండి ఫారూక్ గారు ఎంత మనమంతా కూడా మనమంతా ఉంటే ఫారూక్ గారి మాట అక్కడ స్టేట్లో జరుగుతుంది, కేంద్రంలో జరుగుతుంది. మనమంతా ఆయన ఎంత ఉన్నామని తెలియాలంటే ఇట్లాంటి సభలు, సమావేశాలు ఆయన ఎంత ఉన్నట్టుగా మనము ఒక మెసేజ్ పంపిస్తే ఆయన మాట మన రాష్ట్రంలో మన ముస్లింలకు కావాల్సిన సౌకర్యాలు, మన ముస్లింలకు కావాల్సిన అవసరాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మనకు రావాల్సిన వాటా కానీ, మనకు కావాల్సిన కేటాయించాల్సిన సంక్షేమాలు కానీ, అభివృద్ధి కానీ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానికి ముఖ్య కారణంగానే మనం ఈరోజు అంజుమన్ అహ్లే సున్నత్ కమిటీ తరఫున కడప జిల్లాలో కాదు రాయలసీమలో తెలవ తెలియాల మనము అందరము ప్రతి గల ప్రతి నియోజకవర్గంలో ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మన మంత్రి గారిని బలపరచాలా, మన ఎమ్మెల్యేలను, మన రాయలసీమలో ఉండే ఎమ్మెల్యేలను బలపరిచే విధంగా ముస్లింలంతా ముందుకు ఉండాలా. చంద్రబాబు నాయుడు నాయుడు గారి నాయకత్వాన్ని మనమంతా ముందుకు బలపరిచి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినారు. చంద్రబాబు గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి తెలుగుదేశం ప్రభుత్వంలో ముస్లింలు కంటి నిండా నిద్రపోవచ్చు, మీకు ఏం అన్యాయం జరిగినా మేము ఉంటామని చెప్పి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి మనము మనం అందరం ఏ ఏ పద్ధతిలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఒక వెయ్యి మంది మనుషులు వచ్చి ఇక్కడ కూర్చొని సమావేశం పెట్టి సన్మానం చేస్తామంటే ఇదంతా ఎవరి కోసం, ఎవరి కోసం? మన ఐక్యత, మన ఐక్యత, మనం ఐక్యతగా ఉన్నాము, వారి గారిని బలపరుస్తున్నాము, వర్రాడి గారిని బలపరుస్తున్నాము అని తెలిస్తే కదా వాళ్ళకు వాళ్ళ వాళ్ళంతా మనం అంతా ఉన్నామంటే కదా వాళ్ళు ఏదైనా మనం చేసేదానికి ముందుకు వచ్చేది. కాబట్టి మనము అందరూ ఐకమత్యంగా ఉండి మన ప్రొద్దుటూరు అభివృద్ధి కోసము, మన ముస్లిం మతం అభివృద్ధి కోసము ఏమైతే పనులు ఉన్నాయో అన్ని చేస్తున్నానికి అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ సారథ్యంలో మనం అందరూ కూడా పనిచేసి ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఫారూక్ గారు మనం పిలుస్తానే వచ్చిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో మనం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కూడా ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ముఖ్యంగా ఈరోజు మనకు ప్రొద్దుటూరు పట్టణానికి అబ్జర్వర్గా ప్రసాద్ గారు ఉన్నారు. నంద్యాల నంద్యాల గతంలో చాలాసార్లు ప్రొద్దుటూరు రావడం జరిగింది. ఆయన అబ్జర్వర్ అబ్జర్వేషన్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళ పేరు పార్టీని చెప్పి ఈ రోజు పార్టీ టికెట్ వరదారి గారికి వచ్చేటందుకు చేసి ఆయన ప్రొద్దుటూరు గెలుపుకు కృషి చేయడం కూడా చాలా సంతోషము. ప్రసాద్ గారికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనం అందరము ఐక్యతగా ఉండి ప్రొద్దుటూరులో అన్ని విధాల అన్ని సమస్యలు పరిష్కరించుకొని అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరూ అంజుమన్ అహ్లే ఇస్లాం సపోర్ట్ చేసి మద్దతుగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.